బోర్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా, మా కోసం ప్రాణాలిస్తివా. బోర్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, బోర్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా, ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా, ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, దేశం కోసం నిన్ను జవానును చేసిందో, ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, దేశం కోసం నిన్ను జవానును చేసిందో, ఆ తల్లి పాదాలకు వందనాలులే, జై జవాన్ జై కిసాన్ మీకు సలాంలే. ఆ తల్లి పాదాలకు వందనాలులే, జై జవాన్ జై కిసాన్ మీకు సలాంలే. బోర్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా, ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. భారత్ కోసం నీవు బాంబువైనవు, దేశం కోసం నీవు ఫిరంగువైనవు. భారత్ కోసం నీవు బాంబువైనవు, దేశం కోసం నీవు ఫిరంగువైనవు. ఓ జవాన్ పోరులో జయం మనదిలే, ఓ జవాన్ పోరులో జయం మనదిలే, ఇకపైన మనకేది ఎదురు లేదులే. బోర్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా, ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. వందే మాతరమన్నా మన నినాదమే, టైగర్ హిల్ కొండల్లో రణ నినాదమే. వందే మాతరమన్నా మన నినాదమే, టైగర్ హిల్ కొండల్లో రణ నినాదమే. ఎగిరింది ఎగిరింది త్రివర్ణ పతాకం, ఎగిరింది ఎగిరింది త్రివర్ణ పతాకం, ఎగిసింది ఎగిసింది భారతదేశం, ఎగిసింది ఎగిసింది భారతదేశం. బోర్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా, ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా, ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా, ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా.